నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక, కృప కలుగునగాక, కృప కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని నేను బహుగా ఆశపడుతూ ఈ వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, మనం ఎప్పుడూ సహకారాన్ని కోరుకుంటాం. మనుషుల సహకారం కానీ, లేదంటే ఉద్యో అంటే ఉద్యోగస్తుల సహకారం కానీ, అయిన వాళ్ళ సహకారం కానీ, కొన్నిసార్లు ఆర్థిక సహకారం కోరుకుంటాం. కారణం ఏంటంటే మన జీవితం ఒంటరిగా నడవదు. వీటన్నిటిలో మనం నడిచినప్పుడు అలా ఆయన గుప్పిలు విప్పి కార్యం చేయగలిగిన వాడు. ఈరోజు ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేయడానికి నేను సేవకుడిగా ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, మనకు సహాయం చేసేవాళ్ళు ఎంతవరకు చేస్తారు, ఎప్పుడు వరకు చేస్తారు. మన జీవితంలో జరిగేది ఏమిటో తెలుసా? ఒకసారి చేస్తారు, రెండుసార్లు చేస్తారు, మహా కాదుంటే అతిగా ప్రేమ ఉన్నవాళ్ళు ఇంకా కొన్నిసార్లు చేస్తారు. ఆ తర్వాత అయినా నిరాశపడి కలవరపడుతూనే ఉంటాం. ఆ తర్వాత ఇంతే కదా అనిపిస్తుంది. కానీ నీ మీద విసుగు లేకుండా, నీ తప్పులను లెక్క చూసి శిక్ష విధించకుండా, నీకంటూ క్షేమం కలుగు చేయాలని ఎవరైనా నిలబడితే అట్టి వాళ్ళని చూస్తే నువ్వు చేతులెత్తి దండం పెట్టి దేవుడులాగా వచ్చారంటాం కదా. బైబిల్ లేఖనంలో ఏముందో తెలుసా? లేఖనాల్లో చాలా తేటగా గమనిస్తే నూట నలభై ఐదవ కీర్తనలో రాసిన ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. ఎనిమిదవ వాక్యంలో రాయబడింది, యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, ఆయన కృపాశయము కలిగిన వాడు, అందరికీ ఉపకారి. ఈ మాట ఎంత బాగున్నాయండి. అంటే మనం వేడుకున్నప్పుడల్లా సహకారం అందజేసే వ్యక్తి ఉన్నాడే, ఆ వ్యక్తి ఎవరు అంటే ఇక్కడ ఆయన గురించి రాశాడు, ఆయన దయాదాక్షిణ్యములు కలిగిన వాడు. రెండోది గురించి ఆయన దీర్ఘశాంతుడు. అంటే దీర్ఘశాంతం అంటే నువ్వు ఎన్నిసార్లు తప్పు చేసినా, బోర్ల పడిపోయినా, వెలకలు పడిపోయినా, దూషించినా, మర్చిపోయినా, నీకు నీవే శపించుకున్నా, నీ వల్ల కాదు. కానీ ఆయన ఎంత దీర్ఘశాంతి అండి. తల్లి గర్భం నుంచి వచ్చాక ఈ రోజుకి ఈ స్థాయికి వచ్చావే, ఆ తల్లి పురిట్లో నుంచి నిన్ను ఎంత జాగ్రత్తగా నడిపించింది, పోషించింది, భుజాన మీద వేసు ఏనాడన్నా విసుగు చెంది చికాకుపడి నిన్ను కానీ బయటపడవేస్తుంటే ఏమయ్యేది? తడబడుతుంటే నేర్పింది నడక, కడుపు నిండా భోజనం పెట్టింది, హత్తుకుని జీవించింది, తన శరీరాన్ని కొరకు దారపోసింది. ఆమె చూపిన ఆ ప్రేమ కానీ దీర్ఘశాంతం కానీ తలంచుకుంటే మామూలుగా ఉండదుగా.
అట్లాంటి పరిస్థితిలో ఒకవేళ అవయవాల లోపాలున్నా, గుడ్డివాడుకున్న పరిస్థితి ఆ తల్లి ఇంకా ప్రేమిస్తూనే ఉందిగా. తర్వాత తన కొడుకు తనంతట వాడైనప్పుడు సంబరపడి ఎంత ఆనందంగా చూస్తుంది, నా కొడుకు మరొక ఒక స్థాయికి వచ్చాడు అని. ఆ స్థాయికి వచ్చాక ఆ తల్లికి ఉండేది ఏం తెచ్చి పెడతాడని కాదు, కృతజ్ఞత కలిగి నన్ను తల్లిలాగా ప్రేమిస్తే చాలు కదా, తల్లిలాగా నన్ను గౌరవిస్తే చాలు కదా. కారణం, తన రక్తాన్ని నీకు దారబోసింది, తన ఊపిరి, తన శక్తి అంతా దారబోసింది. ఇక నుంచి ఏం కోరుకుంటావు? కానీ పెద్దవాళ్ళు అయ్యాక మనం చేసేది ఏమిటో తెలుసా? నీ స్థితిని మర్చిపోయి ప్రవర్తించి నీ ఇంటికి నీవే ఒక రకమైన దీవెన కంటే శాపాన్ని తెచ్చుకుంటున్నావు. కారణం ఏమిటో తెలుసా? తల్లి ప్రేమను మర్చిపోడు. ఇక్కడ రాయబడింది, ఆయన తల్లిలాగా, తల్లి ఆయనలాగా దీర్ఘశాంతం అంట. అంటే నీ జీవితంలో ఒకసారి పడిపోయావు, ఎన్నిసార్లు చెప్పాలో నీకు అనడు, మరలా నేర్పుతాడు, మరలా ఇది అవకాశం ఇస్తాడు. పక్షట తన పిల్లల్ని గూడు రేపుద్దట, రేపి రెక్కల మీద మూసి నడిపించి గగనతలానికి తీసుకుని వెళుతుంది. ఎంత ప్రేమండి! అంటే మన దేవుడు ఎవరో తెలుసా? దీర్ఘశాంతుడును, దయగలిగిన వాడు. ఆయనే ముక్కోపి అయితే ఇబ్బందులు తెలుసు. ఆయనే ఒకసారి రెండుసార్లు కసురుకుని మనల్ని అసహించుకుంటే మన పరిస్థితి వేరు. కానీ ఈరోజు జరిగింది ఏమిటో తెలుసా? అద్భుతమైన కార్యం, అద్భుతమైన కార్యం జరిగింది. అందుకే అక్కడ రాయబడిన మాట చాలా తేటగా అంటున్నాడు, ఆయన అందరికీ ఉపకారి. ఎంత ఉపకారం చేసే దేవుడి దగ్గరికి నీవు వస్తే నీ బ్రతుకు ఎంత దీవెనకరంగా ఉంటుంది, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఎంత క్షేమంగా ఉంటుంది. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక సేవకుడిగా బ్రతిమలాడుతూ మీతో చెప్పగలిగిన మాట, అందరికీ ఉపకారం చేసే దేవుని వైపు తిరగండి. తల్లిలాగా లేదు తండ్రి, ఆ తల్లి దేవుడిలాగా, దేవుడు తల్లిలాగా ఆదరిస్తే ఎంత దీర్ఘశాంతంగా ఉన్నారు. అది జ్ఞాపకం చేసుకుంటే ఆయన వైపు తిరగకుండా ఉండగలమా? ఈరోజైనా ఎన్ని సమస్యలున్నా ఆయన వైపు తిరగండి, నీకు మంచి రోజులు వస్తాయి. నిన్ను శిక్షించక నిన్ను ప్రేమిస్తాడు, దండిస్తాడు కానీ దారిలో పెడతాడు, కృప చూపుతాడు కానీ అప్పుడప్పుడు హెచ్చరిక చేస్తాడు. ఆయన నడిపింపు నీకు దీవెనకరంగా ఉండి ఆశీర్వాదంతో నడిచి వెళ్ళదువుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారికి నీవు సమస్త కార్యాలు సఫలం చేసి మహిమ పొందండి. రక్షణ భాగ్యం కలుగు చేయండి. ప్రార్థనాత్మతో ఉంచండి. పిల్లల జ్ఞానం, చదువులు, ఉద్యోగ, వివాహాలు జరిగించండి. చేస్తున్న వ్యాపార వ్యవసాయాలలో తోడుగా ఉండండి. రక్షణ భాగ్యం అన్నిటికంటే కృప కలిగి వర్ధిల్లుతూ నీ కొరకు సాక్షులుగాను నీ కొరకు పవిత్ర జీవితాన్ని జీవించే కృప, నీవు అందరికీ ఉపకారమైన వాగ్దానం నెరవేర్చబడినట్లు వారికి ఉపకారాలు చేసి మేలుతో తృప్తిపరచుమని యేసయ్య శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.